అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం చివరి భాగం, రచయిత శ్వేత సాయి గారు. నాకు నీలా బాబు కావాలిగా మరి అని అతని వైపు తిరిగితే, ఏయ్ తిరగకొని ఆమెను సరిగ్గా పడుకోబెట్టి, సరే కష్టపడి మళ్ళీ కందాంలే అని ఆమె నడుము గిల్లుతాడు. ఎందుకు కష్టపడతావు, ఇష్టమైనా కష్టం కదా అని చురక వేస్తుంది. అర్జున్ ఎంతసేపు ఇలాగే పడుకోవాలని అతని చేయి పట్టుకొని కబుర్లు చెప్తూ ఆమెకి వీలు కాకపోయినా అలాగే పడుకొని ఉంటే ఆమె అవస్థ చూసి, సరే ఇలా నా మీదకి రా, ఎలా కావాలంటే అలా పడుకో అని మీదకి లాక్కుంటాడు. నిన్ను వదిలేయాల్సి వస్తుందని ఎంత కంగారు పడ్డానో తెలుసా అర్జున్ అని అంటే ఆమెని భద్రంగా పట్టుకొని ఆమె మాటల్ని వింటూ ఉంటాడు. ఏది ఏమైనా ప్రశాంతంగా ఉన్నాం, ఇంకా నువ్వు నాకు ఎట్టి పరిస్థితిలో దూరం అవడానికి వీల్లేదు, డెలివరీ కూడా ఇక్కడే అంతే అని తేల్చేస్తాడు. అబ్బా ఏమీ కాదు, అమ్మ దగ్గరే, కావాలంటే నువ్వే రా అని అంటుంది. సరే వస్తానులే నిద్రపోవే అంటే నిద్ర పట్టడం లేదురా అంటుంది. ఎందుకు అంటే సంతోషంలో ఒకటి నువ్వు నాతోనే ఉన్నందుకు, ఇంకొకటి ఇది నాలోకి వచ్చినందుకు అంటుంది కడుపును తాకి. అరే నా బంగారమే అని ఆమె ముఖం గుండెలకి అదుముకొని ఆమెను మెల్లిగా తిప్పి ఆమె పెదవులు అందుకుంటాడు. ఇదివరకు లేని సున్నితత్వం అతనిలో. అది ఆమెకి ఎందుకో బాగా నచ్చింది. అది ఆమె కడుపులో ఉన్న బిడ్డ కోసం అని తెలిసాక అది ఇంకా నచ్చుతుంది. అర్జున్ని హక్ చేసుకుని నిద్రపోతుంది ఆర్వి. వితిక ఆదర్శ్ కోసం అంత చేసిందంటే నమ్మలేకపోతాడు అర్జున్. ఏదేమైనా తన గుండెల మీద హాయిగా నిద్రపోతున్న అల్లరి పిల్ల చేసిన అన్ని పనుల వల్ల నలుగురు ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. అది తలుచుకోగానే అతని పెదవులు విచ్చుకుంటాయి. కళ్ళు ఆమెని తదేకంగా చూస్తూ ఉంటాయి. ఆమె లేకపోతే అతని జీవితం అంతా శూన్యమయ్యేదేమో అనిపిస్తోంది ఎందుకో ఒక్కసారిగా అర్జున్కి. అలాగే ఆమెను చుట్టుకొని నిద్రపోతాడు అర్జున్. ఆర్వి ప్రెగ్నెంట్, జాగ్రత్తగా ఉండాలని ఒక టూ మంత్స్ తర్వాత పెళ్లికి ముహూర్తం పెట్టుకుంటారు ఆదర్శ్ వితిక వాళ్ళు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. అర్జున్ ఇది రావడం లేదు తీయవా అని బాక్సులు ఇస్తుంది ఆర్వి. ఏముంది ఇందులో అని ఓపెన్ చేసి అందులో ఉన్న స్వీట్స్ని చూసి ఆర్వి ఇప్పుడు నువ్వు స్వీట్స్ తినకూడదు నో అని చెప్తాడు. ఒకటివ్వు ఏం కాదులే అని మాలవిక గారు చెప్తే డాక్టర్ వద్దన్నారు, ఇవ్వనమ్మా అంటాడు అర్జున్. నాకు అదే తినాలనుంది ప్లీజ్ రా అని బ్రతిమలాడుతుంది ఆర్వి. నో అస్సలు కుదరదు ఇవ్వను అని అంటూ ఆ బాక్స్ని పైకి పెడితే అబ్బా ప్లీజ్ అజ్జు ఇవ్వవా అని ముద్దుగా అడుగుతుంది. వావ్ అజ్జు భలే ముద్దుగా ఉంది పేరు, అయినా కూడా నేను అస్సలు ఇవ్వను బేబీ అని అంటూ ఆమె బుగ్గని లాగుతాడు. ఆమె బుంగమూతి పెట్టి సోఫాలో వెళ్ళి కూర్చుంటుంది అలిగి. మరి ఈ టైంలో తినకూడదురా అర్థం చేసుకో అని అంటూ ఆమె ముఖాన్ని పట్టుకొని చెప్తాడు. సరే అని అతని చేతిలో ఉన్న బాక్స్ లాక్కుంటుంది. కోపంగా చూసి సీరియస్గా సోఫాలో కూర్చుంటాడు. సరేలే వద్దు తీసుకొని బాక్స్ ఇచ్చేసి కిచెన్లోకి వెళ్తుంది. ఆమెకు తినాలని ఉన్నా తినిపించలేనందుకు అర్జున్కి బాధగా అనిపిస్తుంది. అలా వెళ్ళిందో లేదో తిన్న టిఫిన్ అంతా కూడా కక్కేస్తుంది ఆర్వి. సౌండ్ వచ్చేసరికి ఆర్వి అని అంటూ అక్కడికి వచ్చిన మాలవిక గారి గొంతుకు కిచెన్లోకి వెళ్ళిన అర్జున్ చూసి ఏమైంది అంటూ ఆమె చెవులు పట్టుకున్న మాలవిక గారిని చూస్తాడు. ఈ స్మెల్ నచ్చినట్లేదు, మొత్తం వామిటింగ్ అవుతుందని ఆర్వీని పట్టుకొని చెప్తారు. ఎలా ఉంది ఆర్వీ అని అడుగుతారు తల్లి కొడుకులు కంగారుగా. ఓకే అని ఆవిడిచ్చిన వాటర్ తాగి సోఫాలో కూర్చుంటుంది. మళ్ళీ వామిటింగ్ అవుతుంది. సెకండ్స్లో నీరసం అవుతుంది ఆర్వి. అలాగే తిప్పుతుంది. ఈ టైంలో ఏదో ఒకటి తింటూనే ఉండాలి అమ్మాయి అని పద్మావతి గారు చెప్తారు. నోరంతా చేదుగా ఉందమ్మమ్మ అని చెప్తూ ఉంటే ఆ బాక్స్లో ఉన్న స్వీట్ ఒకటి తీసి ఆమె నోట్లో పెడతాడు అర్జున్. ఓపిక లేని ఆర్వి అది తినేస్తుంది. ఎందుకు ఇప్పుడు ఇది కూడా వామిటింగ్ అవుతుంది కదా అని అర్జున్ అంటుంది ఆర్వి. ఏమీ కాదులే, కాసేపు నువ్వు కామ్గా ఉండు, అంతా సరిపోతుంది అని అంటూ ఆర్వి పక్కనే కూర్చొని ఆమె పొట్ట నిమురుతూ ఉంటే వద్దు వద్దు అంటూనే నువ్వే స్వీట్ పెట్టావురా అని నవ్వుతారు మాలవిక గారు. ఏం చెయ్యను, ఒక క్షణంలో ఎలా అయిందో చూడమ్మా అని అంటూ ఆర్వి ఎలా ఉంది నీకు ఇప్పుడు, వాంటింగ్ వచ్చేలా ఉందా అంటూ కంగారుగా ఆమె ముఖం దగ్గరికి వెళ్ళి మరీ అడుగుతాడు. లేదు అర్జున్, బెటర్, కాసేపు పడుకుంటానని మళ్ళీ పడుకుంటుంది. ఆమె పడుకున్నాక ఆమెకి పిల్లోని అడ్జస్ట్ చేసి వచ్చిన అర్జున్ని చూస్తూ ఇంకా పైన ఆర్వి లేవకముందే వంట చేయాలి, బహుశా ఈ స్మెల్ పడక వామిటింగ్ అయిన దానికి అంటూ లోపలికి వెళ్తారు ఆవిడ. ఆఫ్టర్నూన్ అవడంతో ఆమె కోసం భోజనం తీసుకొని వెళ్ళి తినిపిస్తాడు అర్జున్. కాసేపు నడువంటే ఓపిక లేదు అర్జున్ అని చెప్పి మళ్ళీ తనే లేచి హాల్లోకి వస్తుంది. అందరూ ఫుడ్ తింటూ ఉంటారు. నడుస్తూనే వెళ్ళి వామిటింగ్ చేసుకుంటుంది. అయ్యో మళ్ళీ వామిటింగ్ అని ఆమె మూతి తుడిచి అక్కడే కూర్చోబెట్టి వాటర్ ఇచ్చి ఏమైనా తింటావా అంటే వద్దు అర్జున్ కక్కలేనంటుంది. అర్జున్ నువ్వు ఆగు అని పుల్లగా ఉన్న మామిడికాయ పులిహోర చేసి అది తెచ్చి పద్మావతి గారే ఆమెకి తినిపిస్తారు. అది తిని చాలా బాగుంది అంటూ తింటుంది. కొంచెం పెట్టవే దానికి, అది బాగా నచ్చింది, ఇంకొంచెం పెట్టొచ్చు కదా అని అర్జున్ అంటే అది వేడి ఎక్కువ తినకూడదు అని అర్జున్ని ఆపేస్తారు. సరే లేచి కాసేపు నడువని చెప్తే నడుస్తుంది. ఎలా ఉంది నీకు ఇప్పుడు అని గంటకొకసారి అడుగుతూనే ఉంటాడు అర్జున్. అర్జున్ అన్నిసార్లు ఆమెని అడుగుతూ ఉంటే విసుగ్గానే ఉన్నా కానీ బాగానే ఉంది అని అంటూ పైకి నవ్వుతూ చెప్తుంది ఆర్వి. అతని భయం అర్థమయ్యింది ఆమెకి. ఆత్రం కంగారు అది చూసి అలా అర్జున్ని చూస్తూ ఎంత కంగారు చూడు మీ నాన్నకి మనమంటే, అజ్జు బాగున్నాడు అలా ప్రేమగానే అర్జున్ని చూస్తూ నిద్రపోతుంది. అలాగే కూర్చొని మాలవిక గారితో మాట్లాడుతూ ఆర్వి నిద్రపోవడం చూసి అలాగే ఆమెని మెల్లగా సోఫాలో అడ్జస్ట్ చేసి పడుకోబెడతాడు. ఎదురుగా ఉన్న మాలవిక గారి ఒడిలో పడుకొని ఏంటమ్మా ఇలా అవుతుంది, అది ఏది తింటే అది వామిటింగ్ అవుతుంది, ఇన్నిసార్లు వామిటింగ్ అయితే ఎలా అని ఆర్వీని చూస్తూ దిగులుగా అడుగుతాడు. అంత పెద్దయిన కొడుకు అలా చిన్న పిల్లాడిలా చేస్తుంటే అర్జున్ తల నిమిరి పాపం ఇష్టంగా తింటోంది, ఆలోపే కష్టంగా కక్కుతోంది, గొంతు కూడా నొప్పి పెడుతుంది, చూడు ఎంత పీక్కుపోయిందో ఈ రెండు రోజుల్లోనే అంటాడు దిగులుగా అర్జున్. ఇలాగే ఉంటుంది ఈ నెల రోజులు, కానీ తర్వాత చూడు మంచిగా బొద్దుగా అవుతుందని తల నిమురుతూ నైట్కి తగ్గకపోతే హాస్పిటల్కి వెళ్దాంలే, నువ్వేం కంగారు పడకు, ఈ టైంలో మూడ్ స్వింగ్స్ ఉంటాయి, కొట్టాలనిపిస్తుంది, నువ్వు ఇంతలా గోల చేసేవాడివి అనుకున్నావా, అసలు వినకుండా కుదురుగా కదలకుండా ఉండవు వామిటింగ్స్, నాకు ఇలాగే ఏది తింటే అది వచ్చేసేది బయటికి అని చెప్తారు ఆవిడ. అవునా, అంత బాధ పెట్టానా నిన్ను అంటాడు అర్జున్. అందుకే నా కొడుకు ఇప్పుడు నన్ను ఇంత బాగా చూసుకుంటున్నాడు, బంగారంలాగా అయ్యాడు. నువ్వు ప్రతిసారి ఎలా ఉందని అడిగితే దానికి విసుగొస్తుంది. ఆ కోపంలో నిన్ను అరిస్తే తనే బాధపడుతుంది. అందుకే ఏమీ అడగకు అర్జున్, తనే చెప్తుంది ఏమైనా ఉంటే అంటారు. అలాగే అమ్మా అంటాడు. ఇందాక విసుగుగా కనిపించిన తన ముఖం గుర్తొచ్చి లోపలికి తీసుకుని వెళ్ళు అంటారు. వద్దులే అమ్మా, నిద్రలోనే హాయిగా ఉంది, లేస్తే మళ్ళీ వామిటింగ్ అంటుందేమో, పడుకొని లేచాక తీసుకుని వెళ్తాలే అంటూ ఆర్వీని చూస్తూ ఉంటాడు అర్జున్. దాన్ని నువ్వు తాళి కట్టి అనవసరంగా తెచ్చావనుకున్నాను రా మనవడా, ఇలా కళ్ళార్పకుండా ప్రేమిస్తావని అనుకోలేదంటారు పద్మావతి గారు. అంత పిచ్చిగా ప్రేమించింది నీ మనవరాలు నన్ను మరి అని ఆవిడ్ని హక్ చేసుకుంటూ చెప్తాడు. ఎప్పుడూ తన ప్రేమ ముందు నా ప్రేమ ఓడిపోతూనే ఉంది, అలా ఓడిన నేనే నాకు ఇష్టమని చెప్తాడు నవ్వుతూ అర్జున్ తల నిమిరి వెళ్తారు అత్తాకోడళ్ళు కిచెన్లోకి. అమ్మాయికి డ్రై ఫ్రూట్ లడ్డు చేయాలనుకుంటూ ఆమె ముందు కింద కూర్చొని ఆర్వీని అలాగే చూస్తూ ఉంటాడు అర్జున్. ప్రతిసారి వితిక గురించి అతని గురించి ఆలోచించిన ఆమె గుర్తొస్తుంది అతనికి. మెల్లిగా ఆమె నుదుటి మీద ముద్దు ఇచ్చి దూరం జరిగితే అర్జున్ వదులు అన్న ఆర్వీ మాటలు అతనికి వినిపిస్తూ ఉంటే నవ్వుకొని ఎప్పుడూ ఇదే అనేదానివి అంటూ చూస్తూ అక్కడే అలాగే వాలి పడుకుండిపోతాడు. కాసేపటికి లేచిన ఆర్వి అర్జున్ ఏంటి ఇక్కడ పడుకున్నావని అడుగుతుంది కంగారుగా. ఏం లేదు, కూల్ కూల్, నిన్ను చూస్తూ అలాగే పడుకుండిపోయానని చెప్తే ఆమె లేచి కూర్చుంటుంది. ఇప్పుడు ఎలా ఉందిరా నీకు అంటే పర్లేదంటుంది. అలా ఒక రెండు నెలలు గడుస్తాయి. అర్జున్ ఎక్కడికి వెళ్లకుండా ఆర్వీని చూసుకుంటూ ఇంట్లో నుండే వర్క్ చేస్తాడు. వామిటింగ్ చాలా వరకు తగ్గిపోవడంతో అందరూ పెట్టే ఫుడ్కి కాస్త ఒళ్ళు వచ్చి బొద్దుగా తయారవుతుంది ఆర్వి. రోజుకో ముద్దు ఇచ్చి ఎవరూ లేనప్పుడల్లా ముద్దిచ్చి స్టేజ్కి వెళ్తాడు అర్జున్. ఎందుకంటే ఇంకా దేనికి పర్మిషన్ లేదు కాబట్టి. ఆర్వి ఎన్నిసార్లు అడిగినా ఒప్పుకోవడం లేదు అర్జున్. ఆర్వి పనులు చేయకపోయినా దగ్గరుండి అందరితో చేయిస్తుంది. రేపే పెళ్ళి అనగానే ఆర్వి అర్జున్ కూడా వితిక కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. అప్పటికే ఆర్వీకి నాలుగో నెల వచ్చేస్తుంది. ఆమె పక్కనే చైర్లో చేరి చేతులు పట్టుకొని ఎందుకు నీకు నేనంటే అంత ఇష్టం, నా కోసం నీ ప్రేమని వదిలేసుకోబోయావని అంటుంది వితిక. మళ్ళీ మొదలుపెట్టావా నువ్వు? లేదు చెప్పు అని అడుగుతుంది. మీరంతా నాకు ఒక్కటేని, మీ అందరి కోసం నేను ఏదైనా చేస్తాను అని ఆర్వి అంటూ ఉంటే అబద్ధం అని అంటుంది వితిక. నిజంగా నిజం రా అని అంటుంది ఆర్వి. మా ముగ్గురులో నీకు అర్జున్ అంటేనే ఎక్కువ ఇష్టం కదా అని అంటే ఓన్లీ ఇష్టం కాదు వితిక, ప్రాణం అని చెప్తుంది ఆర్వి. పనులలో బిజీగా ఉన్న అర్జున్ని చూస్తూ నవ్వుతూ వాడి లవర్ పెళ్లి పనులు చేస్తే నీకు కోపం లేదా? నిన్ను లవర్ నుండి ఫ్రెండ్గా మార్చాకనే నా లైఫ్లోకి వచ్చాడు వితిక, నాకేమీ కంప్లైంట్స్ లేవంటుంది. నీకు లేవు, నువ్వు ఎంత అర్జున్ని పొగిడినా నాకు ఆదర్శనే కావాలంటుంది. గుడ్ అని వితికకి ముద్దిస్తే మీ ఆయన్ని వదలను అని కదా అంటే ఏ మొద్దు, నీకు కూడా పెళ్ళవుతుందని ఆదర్శ్ కూడా చాలా సఫర్ అయ్యాడు, ఇక నుండి మీరు సంతోషంగా ఉండాలంటుంది ఆర్వి. హా ఓకే అని ఆదర్శ్ రెండు శారీస్ తెచ్చి ఇది నీకు ఇది నీకు ఆర్వి అని వితికకి ఇద్దరికి ఇస్తే అది ఓపెన్ చేసి చాలా బాగుందంటారు కావాలని. అందరూ ఆర్వి చేతిలో ఉన్న చీరనే బాగుందని చెప్తారు. వితిక నీ శారీ ఈ శారీ కావాలా నీకు అని అడుగుతుంటే లేదు నాకు ఇదే బాగుంటుంది, ఇది నాకు కాబోయే శ్రీవారు ప్రేమగా తెస్తే ఇంకొకటి నేను ఎందుకు తీసుకుంటాను, అయినా అందరి ఇష్టం కన్నా నా ఇష్టం ముఖ్యం, నాకు ఇదే నచ్చింది, పైగా నాకు ఈ బ్లూ కలర్ సెట్ కాదు అని చెప్తుంది. అమ్మయ్య అని అంటారు అందరూ. అంటే అందరూ టెస్ట్ చేశారా నన్ను అని అడుగుతుంది వితిక. అందరూ కలిసి నవ్వుతారు. అక్కడే ఉన్న శ్రీనివాస్ గారు కూడా వితిక ఆదర్శల పెళ్ళి అని తెలిసి నాకు చాలా సంతోషం వేస్తుందమ్మా వితిక అని అంటారు. అలా అందరి సమక్షంలో హ్యాపీగా ఆదర్శ్ వితికల పెళ్ళి అంగరంగ వైభవంగా జరుగుతుంది. పెళ్ళి అయిన తర్వాత నేను మీతోనే ఉంటాను అత్తయ్య మామయ్య అని మనం అందరం కలిసి ఇక్కడే ఉందామని అందరికీ హ్యాపీ న్యూస్ చెప్తాడు ఆదర్శ్. పెళ్ళయి ఇంటికి వచ్చిన ఆర్వి లాస్య నవ్వుకుంటూ ఆర్వి రూమ్లోకి వెళ్తుంటే లాస్య వామిటింగ్ అయి తిన్నదంతా కక్కేస్తుంది. అది చూసి అందరి దగ్గరికి తీసుకొని ఏమైందని అడుగుతారు. ఏమీ లేదు, టూ డేస్ నుంచి బాగా కళ్ళు తిరుగుతున్నాయని చెప్తుంది పద్మావతి గారు. లాస్య చేయి పట్టుకొని చెక్ చేసి ఎన్ని రోజుల నుండి నీకు రాలేదు అని అడిగితే చెప్తుంది లాస్య. ఏమైంది నాన్నమ్మ అని భయంగా అడుగుతుంది. మనవరాల నువ్వు తల్లివి కాబోతున్నావే అంటారు పద్మావతి గారు. శరత్ అయితే చిందేస్తాడు. లాస్య వాళ్ళ అత్త మామ కూడా సంతోషిస్తారు. ఇక ఆ ఇల్లు ఇంట్లో అందరి ముఖాలలో నవ్వుని కొదవ ఉండదు. ఇద్దరిని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఆదర్శ్ వితిక వాళ్ళింట్లోనే ఉండడంతో అక్కడే కార్యానికి ఏర్పాట్లు చేస్తారు. ఆర్వి ఫోన్ మోగుతూ ఉంటే లిఫ్ట్ చేసి హాయ్ వితిక, ఏంటి ముహూర్తం ఎప్పుడో చెప్పారా నీకు అని నవ్వుతూ అడుగుతుంది. ఆర్వి నీకెలా తెలిసే అంటే నీ హలోలోనే తెలిసిందిలేవే, నీకు అలాగే ఉంటుంది, సీనియర్వి కదా, కానీ నాకు ముద్దు తప్ప ముందుకెళ్ళలేదు మా బంధం, ఈరోజు ఏమీ తోచక కంగారుగా ఉంది అంటే అలాగే ఉంటుంది వితిక, ఏం కాదు నువ్వు టెన్షన్ పడకు, ఇక నుండి అతనితోనే నీ జీవితం, నీ విషయంలో అందరికన్నా అతనే ఎక్కువ అని ఈ రోజు రుజువవుతుంది, అది ఎంజాయ్ చేయి చాలు అని ధైర్యం చెప్తుంది. సర్లే అని నీకెలా ఉంది ఇప్పుడు అంటే గుడ్ బాగానే ఉంది, అర్జున్ గ్యాప్ లేకుండా పెట్టి ఐదు కేజీలు పెంచాడని చెప్తుంటే ఒసే మొద్దు అలా లెక్క పెట్టుకోకూడదే, బాగా తినాలి, అది నీ వెయిటే కాదు బేబీది కూడా, అరవకుండా మొత్తం తిను అంటుంది. సరే సరే నాకు టైం రాకపోదు అప్పుడు చెప్తా నీ పని దగ్గరుండి కుక్కుతానంటుంది ఆర్వి. సరే ముందు ఇది గడవని అని కాల్ కట్ చేస్తుంది. అర్జు అంటూ ఫోన్ చూస్తూ ఉన్న అర్జున్ పక్కకు చేరి అతని గుండెల మీద కొరుకుతుంది ఆర్వి. ఇన్ని వేషాలు వేసినా కుదరదు అంటే ఎందుకు, డాక్టర్ ఏమీ కాదు అని చెప్పారు కదా అంటే నో వే అంటూ ఆమెను తన వైపుకు తిప్పుకొని ఫోన్ పక్కన పెట్టి నుదుటి మీద ముద్దిచ్చి ప్లీజ్ రా, ఇంకా ఫోర్ మంత్స్ కదా ఆగు నా కోసం, అయినో కానీ నీకు ఇబ్బంది అవుతుంది ఆర్వి అంటున్న అర్జున్ని చూసి నాకు టైం వస్తుంది అప్పుడు చెప్తాను అని మూతి ముడిచి కళ్ళు మూసుకుంటుంది. మెల్లిగా ఆమె డ్రెస్ బటన్స్ తీస్తున్న అతని చేతులకి కళ్ళు టప్న తెరిచి ఏం చేస్తున్నావంటే నువ్వు అడిగిందే అని ఆమె చాలా జాగ్రత్తగా బెడ్ మీద ఉంచి ఆమె మీద చేరతాడు. నీకు ఇష్టం లేకుండా అయితే వద్దంటున్న ఆమె పెదవుల్ని తన పెదవులతో మూసి ఇంకో మాట రాకుండా ఆమెని ముద్దులతో ముంచేస్తూ ఆమెను అనువనువును తడుముతూ ఆర్తిగా ముందుకొచ్చిన బొజ్జ మీద ప్రేమగా ముద్దులిచ్చి చాలా ప్రశాంతమైన కలయికకు శ్రీకారం చుడతాడు. ఆమెకి ఒత్తిడి లేకుండా ఆమెని ఇష్టాన్ని తీర్చి ప్రేమగా ఆమెను చుట్టుకొని భుజం మీద ఆమెను చేర్చి ఆమె బుగ్గ పట్టుకొని బాగానే ఉన్నావా అని అడిగేలోపే అతని బుగ్గ మీద ముద్దిచ్చి నేను చాలా బాగున్నాను, నువ్వు ఏమీ కంగారు పడకని చెప్తుంది. ఆమె పెదవులు అందుకుంటాడు టక్కున. వదిలి నీకెలా తెలుసు నా మనసు అంటే అంతే మరి మ్యాజిక్ అంటే I love you రా అంటాడు. లవ్ you two అని అంటూ ఆమెని అతన్ని చుట్టుకొని నువ్వు కావాలని ఇప్పుడు ఇది ప్లాన్ చేసావు కదా, నా కోసమే కదా. అయ్యో అదేం లేదని కవర్ చేస్తుంది. నాకు తెలుసులే అంటూ అతనే డ్రెస్ వేసి నిద్రపుచ్చేస్తాడు. పాల గ్లాస్తో లోపలికొచ్చిన వితిక కంగారుగా ఆమె డోర్ వేయగానే ఆమె పక్కకి వచ్చిన ఆదర్శ్ ఆమెను రెండు చేతుల్లోకి ఎత్తుకొని బెడ్ మీద దింపుతాడు. ఆదర్శ్కి కంగారుగా గ్లాస్ ఇస్తే అది తాగి ఆమెకిచ్చి తాగమంటాడు. అది తాగేస్తే ఆమె చేతిలో గ్లాస్ పక్కన పెట్టి ఆమె పెదవుల అంచున చేరిన పాలని అతని పెదవులతో శుభ్రం చేస్తాడు. ఆదర్శ్ని అతని గుండెల మీద చేయి వేసి దూరం జరుగుతుంది. ఆమె ముఖం చేతుల్లోకి తీసుకొని కంగారుగా ఉందా? నాకు కూడా ఉంది. ఇప్పటిదాకా ఒక అనాథని, ఇక నుండి నాకు భార్య ఇంకా అత్తయ్య మామయ్య ఉన్నారు త్వరలో అంటూ ఆమె నడుము మీద నుండి పొట్ట మీదకి చేతిని పోనిచ్చి ఇక్కడ నా ప్రతిరూపం కూడా వస్తుంది, చాలా ఎగ్జైటింగ్గా ఉంది నాకు అంటాడు కన్నీళ్లతో. ఏంటిదంతా అని అడుగుతుంది వితిక. నిజమే, నిజంగా ఈరోజు చాలా ఇయర్స్గా వెయిటింగ్ అంటే మరి ఎందుకు ఇలా లేట్, త్వరగా ఇద్దరం ఒకటవుదాం అంటూ అతని షర్ట్ కలర్ పట్టుకొని కళ్ళు వాల్చేస్తుంది. అతను ఎమోషనల్ అవుతున్నాడని అర్థమై మూడును మార్చాలని అతని బాధ చూశాక ఆమె కంగారు పోయిందని అర్థమై ఆదర్శ్ ఆమె ముఖం పైకి అని నీ దగ్గర అస్సలు సిగ్గుపడను అని ఆమె మెడ మీద మొదలుపెట్టి కిందకి వెళ్తుంటే నన్ను చేతులు చీర కొంగుని గట్టిగా నలిపేస్తుంటాయి. అతని చేష్టలకి వేడెక్కుతున్న ఊపిరి ఏదో కోరుకుంటుంటే ఆమె నిలువెల్లా తడుముతూ ఆమెని వివస్త్రాల్ని చేస్తాడు. ఒకరిలో ఒకరు చేరాలని కోరిక తారాస్థాయికి చేరుకోగా మత్తుగా మారిన ఇద్దరి దేహాలు ఒకటవుతాయి. అతని గుండెల మీద వాలి పిల్లలు కావాలని ఇలా పడుకోవడం ఏమీ బాలేదు అంటే నువ్వు కంగారు పడుతున్నావని ఇంత సున్నితంగా ఉన్నాన్రా అని ఆమెను హత్తుకొని మరో అనుభవానికి నాంది పలుకుతాడు. ఉదయం లేచిన వితిక అతన్ని చుట్టుకొని సారీ, నేను చాలా బాధ పెట్టాను, ఇకపైన అస్సలు ఇలా జరగదు అంటే నా వితిక కోసం ఏదైనా చేస్తాను కానీ చెప్పి నన్ను దూరం చేయకురా, ఒకవేళ నువ్వు సారీ చెప్తే నేను ఇలా గట్టిగా చుట్టేస్తానని ఆపేస్తాడు. గంటకు వదిలిన అతని తోసి తప్పైపోయింది బాబు వదిలేయ్ అని దండం పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. నవ్వుకుంటాడు ఆదర్శ్. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఆర్వీకి తొమ్మిదో నెల, లాస్ట్కి ఐదో నెల రాగా వితిక కూడా ప్రెగ్నెంట్ అవుతుంది. ఆర్వీకి నొప్పులు రావడంతో అర్జున్ ఆమెను ఎత్తుకుని హాస్పిటల్ తీసుకుని వెళ్తాడు. అర్జున్ని కూడా లోపలికి పంపమంటే వాళ్ళంతా వద్దన్నా తగువాడు మరీ లోపలికి వెళ్తాడు. ఇక కష్టంగా రాణిస్తారు డాక్టర్స్. ఒక గంట నొప్పులకేడ్చి అలసి సొమ్మసిల్లిన ఆమెకి క్యార్ క్యార్ అంటూ బయటకు వస్తుంది బుల్లి మహారాణి. అది కూడా పట్టనట్టు ఆమెనే చూస్తూ చేయి పట్టుకుని ఆమెని అపురూపంగా చూస్తూ ఉంటాడు అర్జున్. పాపని అర్జున్ చేతిలో పెడతారు డాక్టర్స్. రెండు చేతుల్లో భద్రంగా పట్టుకొని ఆమెని పాపని ఒకేసారి చూస్తూ ఏడుపు నవ్వుని ఇస్తూ ఆమెకు చూపిస్తాడు. అది చూసి ఇలా ఏడిస్తే పాప కూడా ఏడుస్తుందని మెల్లిగా చెప్తుంది. అది సరే నీకెలా ఉంది ఇప్పుడు అని అడిగితే పాప ఎలా ఉందో చూపించు ముందు అని అంటుంది. పాపని చూపిస్తూ భలే ఉంది కదా అని ముద్దిస్తుంది. మెల్లిగా పక్కకు తిరిగి ఒక్కరోజు అక్కడే ఉన్నాక ఇంటికి వస్తారు. పాపని భద్రంగా చూసుకుంటారు అందరూ. అర్జున్ కూడా ఒకటి మొదటిసారి పసిపిల్లల్ని ఎత్తుకోవడంతో చాలా జాగ్రత్తగా ఎత్తుకుంటాడు పాపని. అసలు అతని చూపు అంతా కూడా ఆ పసిదాని మీదే ఉంటుంది. పాపని జాగ్రత్తగా మొదటిసారి అవడంతో రెండు చేతుల్లో వస్తున్న వణుకుని ఆపుతూ పాపకి అంటి అంటకుండా ముద్దిస్తాడు. ఆ రోజంతా ఆమెనే చూస్తూనే ఉంటాడు. అలా నాకు పాపనే కావాలి వితిక అని ఆదర్శ్ గోల. పాప కాకపోతే ఈ పాప ఉంది కదరా అని ఆర్వీ సముదాయింపు. ఎక్కడ ఎవరిని బాధపడనివ్వకుండా ఉంటావే అని ఆర్వీని మెచ్చుకుంటాడు ఆదర్శ్. అలా అందరూ చాలా సంతోషంగా ఉంటారు. కొన్ని రోజులకి లాస్యకి బాబు, వితికకి పాప పుడతారు. అసలు ఆ పాపని ఎత్తుకునేటప్పుడే ఆదర్శ్ ఫేస్ చూడాలి, ఎంతగా వెలిగిపోతుందంటే అసలు అతని ఆనందానికి పట్ట పగ్గాలే ఉండేవు. అతన్ని ఎవరూ కదిలించలేకపోతారు. ఆ సంతోషంలో ఎక్కడ గుండె ఆగిపోతుందో అనిపిస్తుంది. వితికకి ఒక్కసారి చూపించి ఇక పాపని వదలకుండా పట్టుకొని అతనే అన్నీ చేస్తూ ఉంటాడు. ఇంకా నేనే చూసుకుంటానంటాడు. ఇది నా లైఫ్, నా వైఫ్, నా ఫ్యామిలీ అని చెప్తాడు అందరికీ గర్వంగా. అందరూ నవ్వుతారు. ఆర్వీ చేతిలో ఉన్న నాలుగు నెలల అరుణ ఆర్వీ కూతురు పేరు అర్జున్లోని నా ఆర్వీలోని ఆర్ని కలిపి ఆరునగా పెడతారు. ఆ పాప చేయి పట్టుకొని లాగుతుంది. మీలాగే వాళ్ళు కూడా ఫ్రెండ్స్ అయ్యారు అని శ్రీనివాస్ గారు చెప్తారు. అందరి పిల్లలతో ఇల్లంతా సందడిగా మారుతుంది. కథ అయిపోయింది. మరి అర్జున్ ఆర్వీల ఈ ప్రియవదనం మీకెలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.